బలహీనంగా ఉన్న చోట సాగర్ ఎడమకాల్వ కట్టకు అధికారులు మరమ్మతులు చేపట్టాలని బీజేపీ కిసాన్ మోర్చా జాతీయ కార్యవర్గ సభ్యులు గోలి మధుసూదన్ రెడ్డి అన్నారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని ఎన్ఎస్పీ ఈఈ కార్యాలయంలో వినతి పత్రం అందజేసిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. గతంలో నిడమనూరు సమీపంలో ఎడమకాలువకు గండిపడటంతో వందలాది ఎకరాలు నీట మునిగి రైతులు నష్టపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఏడాది ఏప్రిల్ వరకు కాలువ లైనింగ్, బిడ్డింగ్ పనులు పూర్తి చేయాల్సి ఉండగా అధికారుల అలసత్వం, కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్ల పనులు పూర్తి కాకపోవడంతో కట్టలు బలహీనంగా మారి గండ్లు పడే ప్రమాదం ఉందన్నారు. వేములపల్లి, అన్నపరెడ్డిగూడెం మధ్య మిర్యాలగూడ మండలం కురియాతండ వద్ద ఎడమ కాలువ కట్ట బలహీనంగా ఉందని వెంటనే లైనింగ్ పనులు పూర్తి చేయాలని కోరారు. కాలువపై ఉన్న మేజర్లు, ఎత్తిపోతలను పూర్తి స్థాయిలో పర్యవేక్షించి యుద్ధ ప్రతిపాదికన మరమ్మతులు చేపట్టాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షుడు చలమల సీతారామరెడ్డి, ఓబీసీ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి ఎడ్ల రమేష్, బీజేపీ రాష్ట్ర నాయకులు సాదిరెడ్డి శ్రీనివాసరావు, రేపాల పురుషోత్తం రెడ్డి, బండారు ప్రసాద్, సరితం, హనుమంతరెడ్డి, పోరెడ్డి శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పడే చోట వెంటనే
పార్టీ బీజేపీ జిందాబాద్, బీజేపీ జిందాబాద్, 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 బీజేపీ జిందాబాద్, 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 బీజేపీ జిందాబాద్.
ఎడమకాలం వెంటనే మనం ఎడమకాల పైన వెంటనే ఎడమకాల పైన వెంటనే ఎడమకాల పైన వెంటనే నాగార్జున సాగర్ ఎడమకాలను వెంటనే కురియతన్ అది అన్నపరెడ్డి కూడా మా పెద్ద నాయకులు కూడా. ఇది పడితే మా నాయకులు చూసుకోడు. సీతారామరెడ్డి ఊరికే ఇరవై నాలుగు గంటలు పాటి పని.
లేదు సార్,
ఈ నాలుగు కాపీలు ఉన్నాయా?
ఉన్నాయండి, నాలుగు తెచ్చిన.
ఇది
అది కూడా నాలుగు.
నాగార్జున సాగర్ ఎడమ కాలువ పైన ఉన్నటువంటి మేజర్స్ కానీ, లిఫ్టులు కానీ, కాలువ కానీ పూర్తిగా కూడా ఏమాత్రం కూడా నీటిని పూర్తిగా వచ్చేటట్టు పరిస్థితి లేదని, బలహీనంగా సాగర్ ఎడమ కాలువ ఉందనేటువంటిది పత్రిక వాళ్ళు కేవలం కాకుండా రైతులందరూ కూడా రోజు గగ్గోలు పెడతా ఉన్నారు. ఇవన్నీ కూడా పనులన్నీ కూడా ఏప్రిల్ మాసంలోనే పూర్తయి ఎప్పుడు ఏ క్షణాల్లో నీళ్ళు వచ్చినా కానీ విడుదల చేసేందుకు, నీళ్లు పుష్కలంగా పారేటందుకు, సాగునీటిని నీటి విడుదల చేయడానికి సిద్ధంగా ఉంచాలని భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా పలుసార్లు కూడా విజ్ఞప్తి చేసినాం. గతంలో నిలవనూరు దగ్గర, ఏంపాడు దగ్గర గండిపడ్డప్పుడు కూడా అధికారుల దృష్టికి తీసుకుపోయినాం. ఎక్కడ కూడా నాణ్యమైన పనులు, నాసిరకం పనులు చేస్తారు అధికారులు, కాంట్రాక్టర్లు కుమ్మక్కై. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా కిసాన్ మోర్చా మేము డిమాండ్ చేస్తాం. పూర్తిగా కూడా ఈ నాగార్జున సాగర్ ఎడమ కాలువ ద్వారా ఆరు లక్షల యాభై వేల ఎకరాలకు సాగునీరు అందించేటటువంటి ఈ యొక్క ఎడమ కాలువ ప్రభుత్వం పూర్తిగా కూడా నిర్లక్ష్యం చేస్తుంది. ఎనిమిది నెలలు మాసం అయింది, ఇంత పెద్ద సాగునీటి ప్రాజెక్టు పైన శ్రద్ధనే లేదు ఈ ప్రభుత్వానికి. అసలు ఈ ప్రాజెక్టు పైన ఇంతవరకు ఈ యొక్క ప్రభుత్వంలో ఉన్నటువంటి ఇరిగేషన్ శాఖ మంత్రి ఏ రకమైన చొరవ తీసుకోలేదు.
ఇది రైతుల పట్ల పూర్తిగా కూడా ఒక సవతి తల్లి ప్రేమగా ఉన్నది. ఇది విచారకరం. ఎందుకు ఈ ప్రభుత్వం ముందుకొచ్చి సాగునీటి ప్రాజెక్టు అనేది ప్రాధాన్యత ఇస్తలేదు ఈ ప్రభుత్వం? నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఎడమకాల పైన ఉన్నటువంటి ప్రాజెక్టు పైన ఉన్నటువంటి అన్ని కూడా యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేపట్టాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నాం. మనకి ఈ యొక్క ఆఫీసుకు కూత వేటులో ఉన్నది అన్నపరెడ్డిగూడెం దగ్గర గండ్లు పడ్డది, మిర్యాలగూడ మండలం కూడా తండలకు గండ్లు పడ్డది. ఇదే పరిస్థితి ఉంటే మారుమూల గ్రామం పరిస్థితి ఏమి ఉండాలి? మేజర్లన్నీ డ్యామేజ్ అయినాయి, లిఫ్ట్ల పరిస్థితి అయితే ఖరాబ్ అయితే రైతులు ఎమ్మెల్యే చేసి ఆయన రిపోర్ట్ చేయంగా ఈ ఆఫీసర్ పోను, ఆ ఆఫీసర్ పోను, ఈ ఆఫీసర్ పోను మూడు నాలుగు నెలలు ఫైల్ తిరుగుతుంది అధికారులే చెప్తున్నారు. రైతులే డబ్బులు వేసుకుని చేస్తున్నారు. ఇది నిర్వాహకం కాదా? ఇది రైతులు లిఫ్ట్లను తయారు చేసుకోవాలా? చెడిపోయినటువంటి లిఫ్ట్లు ఎక్కడైనా డ్యామేజ్ అయినా ఖరాబ్ అయినా వెంటనే మీరు వెంటనే రిపేర్ చేసే పద్ధతి ఉండాలి. మేమేమంటున్నామంటే సబ్ స్టాండ్ బై పెట్టుకోవాలి. లేకపోతే మీరు తయారు చేసి వచ్చే వరకు కూడా పొలాలు పంటలన్నీ పంట చేనులన్నీ కూడా ఎండిపోతాయి. కేవలం తూతు మంత్రంగా వచ్చినారు, హామీలు ఇచ్చినారు, గెలిచిండ్రు. ఈ రోజు ఎక్కడ ఎక్కడ పరిస్థితి అక్కడ గొంగడి, ఎక్కడ గొంగడి అక్కడ వేసినట్టే ఉన్నది. కాబట్టి భారతీయ జనతా పార్టీ స్పష్టంగా డిమాండ్ చేస్తున్నాం, విడుదల చేసిన నీళ్లను అసలు పొలాలకు పోతానికి అవకాశం ఉందా లేదా ఒకసారి వెరిఫై చేసిరా మీరు? ఆధారబాద్ విడుదల చేస్తే నీళ్ళు ఎక్కడ పోవాలి? ఇలా వేంపాటి దగ్గర ఉన్నట్టు పక్క లేని నిర్మాణం. గత ఇరవై సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీ పోరాటం చేస్తుంది. ఆన్ అండ్ ఆఫ్ సిస్టమ్ ద్వారా కూడా నీళ్ళు ఇచ్చి మూడున్నర లక్షల ఎకరాలు నీళ్ళు అందించేటటువంటి కార్యక్రమం కూడా మేము చేసినాం. గతంలో కూడా ఎక్కడ కూడా ఏ మండలంలో కూడా ఏ రైతుకు ఇబ్బంది వచ్చినా మేము సహించలేదు.